Hi friends, this is Kumari. Welcome back to Kumari Telugu vlogs. ఈరోజు మీతో నేను నా ఫ్రైడే రొటీన్ షేర్ చేసుకోబోతున్నాను అండ్ నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ ఇప్పుడు ఫస్ట్ మీరు మార్నింగ్ రొటీన్ చేసి వచ్చేయండి, మళ్ళీ మీతో మాట్లాడతాను.
సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్తో ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి మాది దోశ అండి. సో మీదేం టిఫిన్? మాదైతే ఈరోజు దోశ అండ్ చట్నీ వచ్చేసి నేను పల్లి శనగపప్పుతో చట్నీ చేశాను అండ్ చాలా చాలా బాగుంది. అండ్ చాలా తర్వాత మీ నాకైతే క్రిస్పీగా ఇష్టం అండ్ మా హస్బెండ్కి వచ్చి తనకి బాగా చిన్న చిన్న దోశలు ఉంటాయి కదా, తనకు అవి ఇష్టం అనమాట. సో ఇది వచ్చి మా హస్బెండ్కి టిఫిన్. అండ్ ఇంకా నా వర్క్ అవి ఫినిష్ అవ్వలేదు, అందుకోసం నేను ఇంకా టిఫిన్ చేయలేదు. నేను టిఫిన్ చేసేసరికి టెన్ అలా అయిపోయింది అనమాట.
చూసారు కదా నా మార్నింగ్ రొటీన్. ఇప్పుడు నా ఆఫ్టర్నూన్ రొటీన్ స్టార్ట్ చేయబోతున్నానండి. ఈరోజు వచ్చి నేను దాల్ చేస్తున్నాను అండ్ జస్ట్ రైస్, ఇంకేం చేయట్లేదు. ఎందుకంటే జర్నీ అనమాట. సో సడన్గా వెళ్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి, చిన్న పని ఉంది నాకు. సో నేను ఒకదాన్నే వెళ్తున్నాను అనమాట, హస్బెండ్కి డ్యూటీ ఉంది. సో నేను రెడీ అయిపోయాను, కాకపోతే ఇప్పుడు వెళ్ళను, లైక్ టూ are త్రీకి వెళ్తాను నా వర్క్ అంతా ఫినిష్ అవగానే. అండ్ మొత్తం ఫస్ట్ అయితే బ్యాగ్ అంతా సర్దేసుకున్నాను నాకు కావాల్సినవి. ఓన్లీ లైక్ టూ త్రీ డేసే ఉంటాను, ఏమో వచ్చేస్తే వన్ డేలో వచ్చేయచ్చు, లేదంటే టూ త్రీ డేస్ ఉంటాను, చెప్పలేను ఎన్ని డేస్ ఉంటానని. అండ్ సో రెడీ అయిపోయాను అనమాట. జస్ట్ నార్మల్ కుర్తీ అండ్ దీని మీద చున్నీ వేసుకున్నాను. ఇంకా ఈ మిర్రర్ ఇయర్ రింగ్స్ మీరు చూసారు కదా. ఇప్పుడు నా ఇప్పుడు ఒక వ్లాగ్ అప్లోడ్ చేశానండి, మేబీ అది ట్వెల్వ్ థర్టీ టైంకి అప్ అప్లోడ్ అవుద్ది. అండ్ ఇప్పుడు నా వంట అవి స్టార్ట్ చేసేస్తాను, చూసండి మీరు కూడా ఈ వ్లాగ్ని కంటిన్యూ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా కింద, సో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే నోటిఫికేషన్ బెల్ వస్తుంది, దాన్ని మీరు ఆన్ చేసుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీతో మీకు వస్తుందన్నమాట. So don't forget to subscribe. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఆ వీడియో స్టార్ట్ చేసేద్దాం.
అండ్ ఈరోజు మీకు చాలా చాలా సింపుల్గా పప్పు టొమాటో ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. యాక్చువల్గా మీకు ఒక ఆల్రెడీ షేర్ చేశాను, అది కాకుండా ఇంకో వేరే రకంగా ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను, కొద్ది డిఫరెన్స్ అంతే దాంట్లో దీంట్లో. అండ్ ఫస్ట్ వచ్చి నేను రైస్ పెట్టేసుకుంటున్నాను.
సో చాలామంది ఈ కుక్కరు ఎంత ప్రైస్ అండ్ కంపెనీ కూడా అడిగారు కదా ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ దీని కంపెనీ వచ్చి గంగా కుక్కర్ అండి. I think ఇది ఒక హాఫ్ లీటర్ అనుకుంటా, ఎన్ని లీటర్స్ అన్నది నాకు ఐడియా లేదు, I think half లీటరే అనుకుంటా. సో ఫైవ్ హండ్రెడ్ పడ్డది నాకు. అండ్ ఇంకోటి వచ్చి చాలామంది లైక్ గిన్నెల స్టాండ్ అక్కడ పెడుతున్నారు కదా, ఏం డస్ట్ అవి పట్టట్లేదా అని అడుగుతున్నారు వాటర్ అవి పడి. యాక్చువల్గా ఎవ్రీడే మనం అక్కడ నేను వాష్ చేస్తాను కాబట్టి గిన్నెలు అవన్నీ పాడవుతుంది, కానీ నేను ఎవ్రీడే గిన్నెలు తోమగానే వెంటనే ఆ సోప్తోనే నీట్గా కడిగేస్తాను అనమాట. సో పాడవదు. ఎవ్రీడే మీరు అలా చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది, అలాగే తొందరగా పాడవకుండా కూడా ఉంటుంది. అండ్ ఇది ట్రై చేయండి, నన్ను అడిగారు కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు పప్పు టమాటోకి ఫస్ట్ వచ్చి నేను ఓన్లీ వన్ ఆనియన్ తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకోండి. నేను ఇక్కడ కందిపప్పును వచ్చి నీట్గా వాష్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనం టమాటో పప్పు కాబట్టి దీంట్లో మనం టమాటోస్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నేను ఫోర్ టమాటోస్ వేసుకున్నాను. అండ్ టమాటోస్ అండ్ వెజిటబుల్స్ అన్నీ నీట్గా వాష్ చేసుకొని వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను దీంట్లో నేను. మనకి ఎప్పుడు కూడా పప్పులో ఎక్కువ పచ్చిమిర్చి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఘాటుగా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళకి అయితే బాగుంటుంది, మామూలుగా అయితే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ పసుపు, అలాగే సాల్ట్ అండ్ కొద్దిగా కారం. నేను కారం కొద్దిగా తక్కువ వేసాను. అండ్ ఇప్పుడు మనకి మొత్తం ఈ పప్పు టమాటోస్ అన్నీ ములిగేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట. సో ఇది కొద్దిగా సిమ్లో పెట్టి మీడియంలో పెట్టి మనం ఫస్ట్ ఒక విజిల్ రానివ్వాలి. దాని తర్వాత తగ్గించేసి మనం ఒక త్రీ విజిల్స్ రవ రానివ్వాలి. అంతలోపు అది అయ్యేలోపు నేను ఇక్కడ చింతపండు నానబెట్టుకుంటున్నానండి. కొద్ది చింతపండు తీసుకొని నానబెట్టుకోండి, ఎక్కువ పెట్టుకో ఎక్కువ చింతపండు తీసుకోవద్దు ఎందుకంటే కాబట్టి. సో చింతపండు వల్ల ఇంకా పుల్లగా బాగుంటుంది అనమాట. టమాటా పప్పు అన్నది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి పప్పు అయిపోయింది. ఇక్కడ మీరు పప్పు గుత్తితో చేసుకోండి, లేదంటే నార్మల్గా కూడా చేసుకున్నా పర్లేదు. ఇక్కడ వచ్చి నేను ఇప్పుడు చింతపండు రసం వేసేసాను. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇది బాయిల్ అవ్వాలన్నమాట. మొత్తం పులుపు అంతా పప్పుకు పడుతుంది. అందులో మనం తాలింపు వేసేసుకోవచ్చు. తాలింపుకి వచ్చి నేను ఇక్కడ ఫస్ట్ వెల్లుల్లి వేయించుకున్నాను. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. దీంట్లో మీరు ఇంగువ వేసుకున్న ఇంగువ వేసుకోండి, లేదంటే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చి ఆనియన్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే నేను ఇక్కడ ఆల్రెడీ ఆనియన్ యాడ్ చేసేసాను ఫ్రెండ్స్, అందుకోసం నేను ఇంకా యాడ్ చేయట్లేదు. ఓన్లీ జస్ట్ సింపుల్గా వేస్తాను. అండ్ లాస్ట్ ఇప్పుడు పప్పులో వేస్తాను. పప్పు కూడా అయిపోయింది. అండ్ ఈరోజు నా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ అయిపోయింది. పప్పు చూడండి, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు చెప్పాను కదా నేను ఊరు వెళ్తానని చెప్పి. సో మా హస్బెండ్ అనుకున్నారంట నేను వంట వంట చేయనేమో టైం అయిపోయింది కదా అని అనుకొని తను కర్రీస్ తెచ్చేసారు. ఇంతకీ తనకి తర్వాత తెలిసింది నేను వంట చేశానని చెప్పి. సో ఇంక ఇవి వేస్ట్ చేయకుండా ఫినిష్ చేసాము. కర్రీస్ వచ్చి బూందీ కర్రీ అలాగే సాంబార్ అనమాట. సో రెండు కూడా బాగున్నాయి. సాధారణంగా నేను బయట నుంచి ఎక్కువ తెప్పించిన కర్రీస్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా నాకు వంట చేయడం ఇష్టమని, అందుకోసం చెయ్యను.
అండ్ లంచ్ చేసిన టెన్ మినిట్స్లో నేను స్టార్ట్ అయిపోయింది, నా జర్నీ స్టార్ట్ అయిపోయింది. నేను బస్సులో వెళ్తున్నాను అనమాట. అండ్ నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంక బస్సులో వెళ్ళిపోతున్నాను. లైక్ మా ఇంటికి వెళ్ళేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ దాకా పడుతుంది జర్నీ వచ్చేసి. అండ్ ఇది వచ్చి జగ్గంపేట ఫ్రెండ్స్. అండ్ సూపర్గా ఉంది ఇప్పుడు జగ్గంపేట. మన హైవే ఏమంటారు వీటిని, వాల్స్ మీద మొత్తం ఫేమస్ లీడర్స్, సీనరీస్, బుద్ధుడు, మంచి మంచి పెయింటింగ్స్ వేశారు. నాకు చాలా చాలా బాగా నచ్చింది ఇప్పుడు జగ్గంపేట. ఇంకా నేను బస్సులో వెళ్ళడం వల్ల క్లారిటీగా చూడలేకపోయిన అన్ని పిక్చర్స్ని. సో ఈసారి బండి మీద వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ చూసి మీకు నీట్గా షూట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మనం రాజమండ్రి వచ్చేసాము. సో ఇది రాజమండ్రిలో ఫేమస్ ప్లేస్, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇది ఆర్ట్స్ కాలేజ్ అనమాట. సో నేను ఆర్ట్స్ కాలేజ్లో చదివాను అండ్ నాకు ఇష్టం, అఫ్ కోర్స్ మనం చదివిన కాలేజ్ మనం ఇష్టపడతాం కాబట్టి. సో నేను arts college before marriage arts కాలేజ్లో చదివేదాన్ని అనమాట. అండ్ నా డిగ్రీ అంతా అక్కడే ఫినిష్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చి ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను ఇంటికి వచ్చాను అనమాట. మళ్ళీ కలుస్తాను, bye bye.
Hi friends, good evening. So మా ఇంటికి వచ్చేసాను నేను. అండ్ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను ఇంకా, ఎందుకంటే ఇంకెప్పుడు నేను ఇంకా చేయడానికి ఏం వర్క్ లేదు. ప్లస్ ఇంటికి వచ్చాను కాబట్టి కాసేపు మా వాళ్ళతో స్పెండ్ చేయాలి నేను ఈ రో ఇంకా ఈవినింగ్ అంతా. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టమాటో పప్పుని ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా ఉంటుంది. ప్లస్ వర్క్ కూడా మనకి లైక్ ఏమంటారు, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలాంటి క్యారేజెస్లోకి మన పిల్లలకి పెట్టడానికి కానీ హస్బెండ్స్ కానీ పెట్టడానికి బాగుంటుంది అనమాట. లంచ్ బాక్స్కి ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇంకా మళ్ళా నెక్స్ట్ వ్లాగ్లో కలవచ్చు. ఓకేనా, బాయ్ బాయ్.